రాజకీయ చాణక్యుడు, మహోన్నత ఉద్యమ నాయకుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి దెబ్బకు అసెంబ్లీ డమాలైపోయింది నిన్న. చూశాం కదా మనం టీవీలలో. బడ్జెట్ సమావేశాలను పెట్టుకుంది కాంగ్రెస్ ప్రభుత్వం. బడ్జెట్ మీద చర్చ జరగాలి, జరుగుతుంది. హడావుడిగా మధ్యలో ఇవాళ జరగబోయే నల్లగొండ సభ దెబ్బకు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కేఆర్ఎంబికి సంబంధించినటువంటి తీర్మానాల్ని అసెంబ్లీలో చేయాల్సి వచ్చింది. ఈ తీర్మానం చేసే సందర్భంలో మంత్రి, డిప్యూటీ మంత్రి, ముఖ్యమంత్రి, ఎమ్మెల్యేలు చాలా పేలవంగా మాట్లాడినట్టు పరిస్థితి కనిపించింది టీవీలో మనకు. ఏంటిది వాస్తవంగా జరిగింది? ఏంటిది? ఏదైతే కేఆర్ఎంబి ఉందో ఈ కృష్ణా రివర్కు సంబంధించినటువంటి ప్రాజెక్టులన్నింటినీ కేంద్రంకు అప్పచెప్పాలని చెప్పేసి గత 10 సంవత్సరాల నుంచి బీజేపీ ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి చేస్తుంది. ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం మీద ఒత్తిడి జరిగింది. కానీ కేసీఆర్ నాయకత్వంలోని తెలంగాణ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఒత్తిడికి తలొగ్గకుండా బ్రిజేష్ కమిషన్ ముందు చాలా సీరియస్గా చెప్పింది అనేది మనం పత్రికల్లో, టీవీలలో చూసాం. మేము ఎట్టి పరిస్థితుల్లో కేంద్రానికి నాగార్జున సాగర్ ప్రాజెక్టుని కానీ, కృష్ణా బోర్డు మీద, కృష్ణా రివర్ మీద ఉన్నటువంటి ప్రాజెక్టులను కానీ ఉపజెప్పేది లేదని చెప్పి చెప్పినటువంటి పరిస్థితి మనం చూసాం. అడిగారు వాళ్ళు, దశల వారీగా హ్యాండ్ ఓవర్ చేయాలని అడిగిన మాట వాస్తవమే. దానికి సందర్భం బట్టి లాయల్టీగా రాష్ట్ర ప్రభుత్వం దాన్ని పోస్ట్పోన్ చేసుకుంటూ వచ్చిన మాట వాస్తవమే. కానీ వాళ్ళు ఏం జరిగింది, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత వీళ్ళ మెదడులో కృష్ణానదికి సంబంధించిన అంశం ఏమీ లేదు. కృష్ణానదిలో ఎంత నీళ్లు వస్తాయి ప్రతి సంవత్సరం, ఎన్ని టీఎంసీల నీళ్లు వస్తుంది, ఎన్ని టీఎంసీ నీళ్లు వివిధ రాష్ట్రాలు వాడుకుంటున్నాయి, అటువంటి విజ్ఞానం కాంగ్రెస్ ప్రభుత్వానికి, ముఖ్యంగా రేవంత్ రెడ్డి కానివ్వండి, భట్టి విక్రమార్క కానివ్వండి, ఉత్తమ్ కుమార్ రెడ్డి కానివ్వండి, లేకుండా పరిస్థితి మనం చూసాం. హడావుడిగా వెళ్ళారు చీఫ్ సెక్రటరీ, దానికి సంబంధించినటువంటి అధికారులందరూ ఈ ఏదైతే కేఎంఆర్బి అగ్రిమెంట్ అడిగిందో దాని మీద సంతకం చేసి కృష్ణానది మీద ఉన్నటువంటి ప్రాజెక్టులన్నింటినీ కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పచెప్పే పరిస్థితి చేసి వచ్చింది. ఇది హరీష్ రావు నాయకత్వంలో అసెంబ్లీలో కడియం శ్రీహరి గారు, అసలు హరీష్ రావు, మిగతా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు నిలదీసిన తర్వాత హడావుడిగా నిన్న రిజర్వేషన్ చేస్తూ వాళ్ళు చేయగలిగింది కదా, ఇప్పుడు చేయగలిగిన తర్వాత ప్యాచ్ వర్క్ చేసుకోవడం కోసం ఇవాళ అసెంబ్లీలో తీర్మానం పెట్టి మేము కేంద్రానికి ఒప్పచెప్పము అని చెప్పి డాంబికాలు ప్రదర్శిస్తున్న పరిస్థితి ప్రజలంతా అర్థం చేసుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సహజ వనరుల మీద కానివ్వండి, నీళ్ల మీద కానివ్వండి, రిసోర్స్మెంట్ మీద కానివ్వండి ఎటువంటి అవగాహన లేదని డోలాయానంలో వాళ్ళు ఉన్నారనేది స్పష్టమైతే ఉంది. వాళ్ళకి అడ్మినిస్ట్రేషన్ ఇంకా రాలేదు, ఇప్పటికి 2 నెలలు అవుతుంది. అసలు ఏం జరుగుతుంది, ఏం చేయాలి రాష్ట్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వ మంత్రులు కానీ ఏం చేయాలంటే, గత ప్రభుత్వం ఒక పర్టికులర్ ఇష్యూ వచ్చినప్పుడు గత ప్రభుత్వం ఎటువంటి స్పందన స్పందించింది, ఏం చేసింది, దాని నుంచి మొదలు కావాలి వీళ్ళ యాక్షన్. కానీ అది ఏం పట్టించుకోకుండా పిలిచారు కదా అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క ఇద్దరు వెళ్ళి నరేంద్ర మోడీ కాళ్ళకాడికి వెళ్ళారు బేరం ఆడడానికి. నరేంద్ర మోడీ వాళ్ళకు సూచన చేశారని చెప్పేసి అనుమానం నాకుంది పర్సనల్గా. మీ ఏదే కృష్ణా రివర్ మీద ఉన్నటువంటి ప్రాజెక్టులన్నింటినీ కేంద్రానికి అప్పచెప్పండి, మేము మీకు కావాల్సిన సాయం చేస్తామని ఆయన ఏదో మాట పడేసినట్టుంది. అక్కడ గురుభక్తి నిరూపించుకోవడం కోసమే ఇవాళ రేవంత్ రెడ్డి ఏదైతే ఈ కృష్ణా రివర్ మీద ఉన్నటువంటి ప్రాజెక్టులన్నింటినీ కేంద్రానికి అప్పచెప్పేసే పరిస్థితి చేశాడు. దీనివల్ల నష్టం ఏంటని చెప్పేసి ప్రజలకు ఒక అనుమానం ఉండొచ్చు. ఏం నష్టం అంటే, ఇవాళ మన రాష్ట్ర పరిధిలో ఇక్కడ జెన్కో ఎలక్ట్రిసిటీ ప్రొడక్షన్ జరుగుతూ ఉంది, విద్యుత్ ఉత్పత్తి జరుగుతూ ఉంది. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు విద్యుత్ ఉత్పత్తి చేసుకోవడానికి మనకు అధికారం ఉంటుంది, కేంద్రం చేతిలో ఆ ప్రాజెక్టు పోకపోతే. రెండోది, మన ప్రాంతంలో రైతాంగానికి ఎప్పుడు కావాలంటే అప్పుడు గతంలో కేసీఆర్ చాలా సందర్భాలు నీళ్లు డెడ్ స్టోరేజ్ దగ్గర ఉన్నప్పుడు సందర్భాలు కూడా నీళ్లు ఇచ్చినట్టు పరిస్థితిని మనం చూసాం. ఇటువంటి ఏదన్నా అడ్మినిస్ట్రేటివ్ పాలసీ మ్యాటర్ కాకుండా అడ్మినిస్ట్రేషన్ వ్యవహారం వచ్చినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చేతిలో సర్వాధికారాలు ఉంటాయి కాబట్టి ఇటు రైతాంగాన్ని కాపాడుకోవడం, మంచినీళ్ళు అందుబాటులో ఉంచుకోవడం, అదేవిధంగా ఎలక్ట్రిసిటీని ప్రొడక్షన్ చేసుకోవడం, ఇదంతా రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉండే అవకాశం ఉంది. కానీ ఇవాళ కాంగ్రెస్ నిర్వాహకం వల్ల ఇది కేంద్రం చేతిలో వెళ్ళిపోతే రేపు కనీసం ఆడ విద్యుత్ జనరేషన్ కానివ్వండి, లేకపోతే లెఫ్ట్ కెనాల్ కానీ మేబీ రైట్ కెనాల్ కానీ, ఏ కెనాల్కైనా వాళ్ళ వాళ్ళ అవసరాల కోసం నీళ్లు తీసుకోవాలంటే వీళ్ళు ఢిల్లీ పరిగెత్తాల్సిన అవసరం ఉంది. వీళ్ళకి అలవాటు కాంగ్రెస్ వాళ్ళకు సోనియా గాంధీ ఇంటి చుట్టూ తిరగడం, ఖర్గే ఇంటి చుట్టూ తిరగడం, వాళ్ళకు వచ్చినటువంటి మున్సి లాంటి వాళ్ళ ఇంటి చుట్టూ తిరగడం వీళ్ళకి అలవాటు, వీళ్ళ జీన్లో ఉంది ఢిల్లీ కురకడం వీళ్ళకు సరదా అన్నట్టు. అట్లనే ఇప్పుడు కృష్ణా రివర్ మీద ఉన్నటువంటి ప్రాజెక్టులు అన్నింటి కేంద్రానికి చెప్పి ప్రతి నీటి బొట్టు కోసం ఢిల్లీ గురకాలని చెప్పి చూస్తూ ఉన్నారు. ఇలా పైన ఉన్నది మోడీ సర్కార్, చాలా దుర్మార్గమైనటువంటి సర్కార్. అది నీళ్లను అంత ఆషామాషిగా రైతాంగం రైతుల కోసము ప్రజల కోసం ఉన్న సర్కార్ కాదు, అదాని అంబానీల కోసం మాత్రమే పనిచేసే సర్కార్. దాని చుట్టూ ఈ రెండు రాష్ట్రాలు ప్రదక్షిణ చేయాల్సినటువంటి దురదృష్టం వచ్చే అవకాశం ఉంది. అటువంటి చర్యలు మోడీ సర్కార్ తీసుకుంటుంది. దానికి వ్యతిరేకంగా నిలబడాల్సినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో ఉంది. కానీ వీళ్ళు వాళ్ళ కాళ్ళ కాడికి వెళ్ళి ఇవాళ కేఆర్ఎంబికి సంబంధించినటువంటి అగ్రిమెంట్ మీద సంతకం చేసినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఖబర్దార్, ఇవాళ ప్రజానీకం గమనిస్తూ ఉన్నారు కాంగ్రెస్ చర్యల్ని. ఈ 2 నెలల్లో వీళ్ళు చేసిన దుర్మార్గాలన్నింటినీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఏ మాత్రం అవకాశం వచ్చినా మిమ్మల్ని తంతే కుర్చీ మించి కింద పడే పరిస్థితి వస్తుందని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాను.
Audio Jungle.